హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మన కలెక్షన్ వచ్చేసి katan శారీస్ అండి. సో అవి చూపించే ముందు ఇది చూడండి, నైట్ పెట్టాను కదా, టిష్యూ పట్టు శారీస్ అండి. ఇవి ప్లెయిన్ టిష్యూ పట్టు ఫుల్ శారీస్ అండి. వీటికి బ్లౌజ్ అనేది రాదు. సో నైట్ ఎవరైనా లైవ్ చూడకపోతే ఒకసారి చూడండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటి ప్రైస్ అయితే బయట మీకు నైట్ లైవ్లో చూపించాను కదండి, 245 రూపీస్ అని. అది వచ్చేసి 5 మీటర్ అండి. మనం వచ్చేసి 530 ఇస్తున్నాం. కానీ వాటిలో ఏంటంటే 245 రూపీస్కి మనకి అక్కడ వస్తే మన GST next travelling అవన్నీ వేసుకుంటే ఎంత అవుతుందండి, ఒక 20 రూపీస్ అయినా ఎక్స్ట్రా అవుతుంది. సో 265 270 వరకు అవుతుందండి. మన దగ్గరకు వచ్చేసి మళ్ళీ ప్యాకింగ్ చేసి పంపిస్తాడికి ఇంకో 5 రూపీస్ అవుతుందండి. సో అలా చూసుకున్న మాకు ఓన్లీ 10 రూపీస్ మాత్రమే ప్రాఫిట్ వస్తుందండి ఈ శారీస్కి. సో హోల్సేల్కి మనకి ఇంత ఇలానే ఉంటుందండి. రీసెల్లర్స్కి అయితే ఇంకా చేంజ్ ఉంటుంది, వాళ్ళైతే ఎక్కువ ప్రాఫిట్ వేసుకుంటారు. పర్ శారీ 350 ఇలా సేల్ చేసుకుంటారు. మనం హోల్సేల్ ప్రైస్ సేల్ చేస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అండి. సో చూడండి, ఇది వచ్చేసి katan శారీస్. ఓన్లీ ఈ 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అందుకే మీకు తక్కువ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ప్యూర్ అంటే ప్యూర్ katan శారీస్ అండి. ఆల్ గ్రీన్ శారీస్, బట్ ఒక్కొక్కటి వేరే వేరే వెరైటీస్ ఉంటాయండి. కలర్స్ సేమ్ ఉంటాయి, బట్ డిజైన్స్ మాత్రం వేరేగా ఉంటాయి. మనం ఇచ్చే ప్రైస్లో బయట ఎక్కడ మీకు దొరకవండి. షోరూంలో అయినా లేకపోతే అదర్ ఛానల్స్లో కూడా మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఈ శారీస్ అయితే అస్సలు దొరకవండి. సో ఈ 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ చూస్తారో వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో రావండి. ఇది వచ్చేసి నేను challenging ప్రైస్ అండి. సో ఒకసారి చూడండి, ప్యూర్ అంటే ప్యూర్ katan శారీస్ అండి. Green with red colour border అండి. మొత్తం ప్యూర్ katan శారీ అండి. ఇది మాత్రం నీకు challenging ప్రైస్ అండి. ఓన్లీ అంటే ఓన్లీ 599, 599 మాత్రమేనండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఒకసారి చూడండి, శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చేసి బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ అంటే ఓన్లీ 599 అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇందాక షిప్పింగ్ అన్నాను కదా, సో కాదండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత తక్కువలో ఈ శారీస్ అయితే మీకు ఎవరు ఇవ్వరండి. ఈ శారీస్కి వీవింగ్ మిస్టేక్స్ కానీ, మిస్ప్రింట్స్ కానీ, డ్యామేజెస్ కానీ ఏమీ లేవండి. ప్యూర్ అంటే pure saris and fresh saris అండి. ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేయండి. ఓన్లీ 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, అందుకే ఈ ప్రైస్ పెట్టేశానండి. మీకు బయట 2000 వర్తున్న శారీస్ అండి ఇవి. సో ఒకసారి చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పట్టు శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు షోరూంలో తీసుకుంటే 2000 పైనే ఉంటుందండి శారీస్, 2000 3000 పైన ఉంటాయి. అలాంటిది మన ఛానల్లో హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నామండి. సో ఒకసారి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఈ శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి అసలు మీకు బయట ఎక్కడా దొరకవండి.
ఏదైనా వీవింగ్ మిస్టేక్ ఉన్నవే మీకు ఈ ప్రైస్కి రావండి. అలాంటిది ఫ్రెష్ శారీస్ ఇస్తున్నాను. ఓన్లీ అంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం వీవింగ్తో ఉంది. సో ఇంత తక్కువ ప్రైస్కి మీకు అయితే ఎక్కడ రావండి. ఎవరు ఈ శారీస్ మీద అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. మొత్తం ఆల్ శారీస్ కూడా గ్రీన్ శారీస్ అండి. మనం వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి. మనకి జీరో మార్జిన్తో సేల్ చేస్తున్నాం. మహా అయితే ఒక శారీకి 10 రూపీస్ 20 రూపీస్ మాత్రమే మార్జిన్ పెడుతున్నాను నేను, అంతకుమించి పెట్టను. అవి కూడా షిప్పింగ్స్కే సరిపోతాయి, షిప్పింగ్ ఛార్జెస్కే సరిపోతాయండి. ఒకసారి చూడండి, all over sari green colour. మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది వీడియోలో, బట్ బయట అయితే చాలా డార్క్గా ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. ఎవరి కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఇంత తక్కువ ప్రైస్కి మన Mahanya కలెక్షన్లో మాత్రమే దొరుకుతాయండి. నైట్ పెట్టిన శారీస్ ఆల్మోస్ట్ 50% క్లియర్ అయిపోయాయండి. ఓన్లీ ఒక 50% శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేసేయండి. ఇది చూడండి, వన్ మోర్ గ్రీన్ కలర్. మీకు గ్రీన్ విత్ పింక్ కలర్ బార్డర్లో ఉందండి. ఇది బయట చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అన్ని గ్రీన్ కలర్స్ అవడం వల్ల మీకు ఒకేలా ఉంటాయి, కానీ ఇవన్నీ ఒకేలాంటి శారీస్ కాదండి. మీకు ఇది డిజైన్ అవి అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఓన్ ప్యూర్ అంటే ప్యూర్ katan శారీస్ అండి ఇవి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 రూపాయలు మాత్రమేనండి ఫ్రీ షిప్పింగ్. That free షిప్పింగ్లో ఇస్తున్నానండి. మాకు షిప్పింగ్కి 80 రూపీస్ 90 రూపీస్ వరకు అయిపోతుంది. సో ఎవరికైనా కావాలంటే వెంటనే వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో స్టాక్ అయిపోయాక ఎవరైనా మెసేజ్ చేస్తే మాత్రం మేమైతే ఏం చేయలేమండి, ఎందుకంటే తక్కువ శారీస్ దట్టు తక్కువ కాస్ట్లో పెడుతున్నాం. ఎవరికైతే కావాలో వెంటనే తీసేసుకోండి. సో శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కలర్ షేడ్, ప్రింటింగ్ అలాంటి ఏమి ఉండవండి. మీకు డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. సో ఎవరికైతే కావాలో వెంటనే తీసుకోండి. ప్యూర్ అంటే ప్యూర్ katan శారీస్, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం. మీకు బయట అయితే 5000 పోతున్న శారీస్ అండి ఇవి. మన ఛానల్లో ఇంత తక్కువకి ఇస్తున్నాం. మీరు అదర్ వేరే ఛానల్లో చూసి కంపేర్ చేసే తీసుకోండి. వాళ్ళు ఇంకా ఎక్కువ వేస్తున్నారు, మన ఛానల్లో ఇంకా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఎవరి ప్రైజెస్ వాళ్ళు అండి. సో ఎవరైనా సరే ప్రాఫిట్ కోసమే సేల్ చేస్తారు. కాకపోతే ఎంత మార్జిన్ పెట్టుకున్నది అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అది. సో ఇది చూడండి, వన్ మోర్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా హ్యాండ్స్కి వస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు మెరూన్ రెడ్ ఏం లేదు, only green with gold colour sari అండి. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు పాటు చూడండి, ప్యూర్ అంటే ప్యూర్ katan శారీస్ అండి ఇవి. మీకు క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 10 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో ఒకసారి చూడండి, మొత్తం గోల్డ్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. మీకు శారీ అయితే మాత్రం ఫుల్ షైనింగ్తో ఉంటుందండి శారీ.
ఎవరికైతే కావాలో వెంటనే తీసేసుకోండి. ఓన్లీ 10 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, గ్రీన్ విత్ రెడ్ కాంబినేషను, చిన్న చిన్న బుడ్డీస్ వచ్చాయండి శారీ మొత్తం. చూడండి, ఇది వచ్చేసి మీకు కింద బార్డర్కి వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది మీకు శారీ అయితే మాత్రం. సో ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఈ శారీ కూడా. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. మీకు క్వాలిటీ అయితే అస్సలు చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చూడండి బ్లౌజ్ పార్టు. ఇది వచ్చేసి మీకు మొత్తం కూడా బ్యాక్ సైడ్ అంతా ఇలా వీవింగ్ వస్తుందండి, ప్రింటింగ్ కాదు. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు ఎవరైనా, ఎందుకంటే ఎలాంటి డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి మన దగ్గర. సో ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మొత్తం గ్రీన్ కలర్, ఓన్లీ 10 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చాయండి. బార్డర్ అయితే మాత్రం హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఎవరికైతే కావాలో వెంటనే తీసుకోండి. ఓన్లీ మన ఛానల్లో మాత్రమే ఈ రేట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. మీకు బయట ఎక్కడైనా ఎక్కువ హెవీ ప్రైజెస్ ఉంటాయి. సో ఇది చూడండి, వన్ మోర్ మీకు బార్డర్ చూడండి, మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. సో ఒకసారి చూడండి, ఇందులోనే ఇంకో పీసెస్ కూడా ఇలాంటివే ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సో శారీ మొత్తం చూడండి ఇలా బుటాస్తో ఉంది. ఇది వచ్చేసి మీకు బార్డర్ అండి. సో ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. ఓన్లీ అన్నీ కూడా గ్రీన్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అది కూడా 10 శారీస్ మాత్రమే. అది కూడా ఓన్లీ అంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు వెంటనే హ్యాపీగా తీసుకోవచ్చు. తర్వాత వాళ్ళకి స్టాక్ ఉండదండి, ఎందుకంటే ఓన్లీ 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. అందుకే నేను ఈ ప్రైస్లో పెట్టి సేల్ చేసేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి ఇందాక మీరు చూసారు కదా గోల్డ్ కలర్లోని. సో ఎంత బాగుందో ఈ శారీ. క్లాత్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి, వెయిట్ కూడా ఉండవు. ఓన్లీ అంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ఎవరికైనా నచ్చితే జాయిన్ అవ్వచ్చండి. మీకు డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయి ఛానల్లో. సో డైలీ లైవ్ అని కూడా ఉంటుందండి. లైవ్లో జాయిన్ అయితే మీకు గివ్ అవే కూడా ఉంటుంది. సో గివ్ అవేలో మీకు ఫ్రీగా శారీ అనేది పంపిస్తాను. నెక్స్ట్ ఎస్టర్డే మీకు గివ్ అవే అనేది తీసానండి, ఒక మ్యామ్కి వచ్చింది, వాళ్ళకి శారీ అనేది డిస్పాచ్ చేశాము. సో ఒకసారి చూడండి, ఇది వచ్చేసి శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. ఎక్కువ మార్జిన్తో మాత్రం మన ఛానల్లో అవైలబుల్ ఉండవండి. చాలా తక్కువ మార్జిన్తోనే పెడతాను శారీస్ అన్నీ నేను. సో ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు. చూడండి, వన్ మోర్ శారీ. ఓన్లీ అంటే ఓన్లీ 10 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. 599 free shipping. So 8143184501 అండి వాట్సాప్ నెంబర్. హ్యాపీగా తీసేసుకోవచ్చు వాట్సాప్లోని. సో ఒకసారి చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఏం డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవండి. ఒకసారి చూడండి, ఎందుకంటే మీ ఇన్ని శారీస్ చూపించిన ఎక్కడ మీకు డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. చూడండి, బార్డర్ ఎక్సలెంట్గా ఉంది.
చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకు ఆల్ ఓవర్ వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. సో కలర్ షేడ్ ఇలాంటివి ఏమి ఉండవండి. ఆల్మోస్ట్ అందరి పార్సల్స్ డిస్పాచ్ చేసేసానండి. ఎవరికైతే ట్రాకింగ్ ఐడి పెట్టలేదో ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను నీకు ట్రాకింగ్ ఐడి అనేది సెండ్ చేస్తాను. నేను చూడండి ఇందాక చూపించాను కదా, one more gold and green colour sari అండి. ఇంత తక్కువ ప్రైస్లో ఏ ఛానల్లో ఎవరు మనకి ఇవ్వరండి. సో అంత తక్కువ ప్రైస్లో నేను మీకు ఇస్తున్నాను, అది కూడా జీరో మార్జిన్తోని. నాకు ఒక శారీకి 10 రూపీస్ 20 రూపీస్ తప్పే అంత మించి పెట్టుకోనండి మార్జిన్. ఒకసారి చూడండి శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ, ప్యూర్ అంటే ప్యూర్ katan శారీస్ అండి. సో ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, తర్వాత వాళ్ళకి స్టాక్ మాత్రం ఉండదు, ఎందుకంటే 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా, లైక్ చేయండి. Thank you.